Hi friends, welcome to my channel. అరవిందని ఇంటికి తీసుకువచ్చి మురళికి ఊహించని షాక్ ఇచ్చిన రాజు కావ్య, ఆనందంలో విక్కీ పద్మావతి. నిజంగానే పద్మావతి విక్కీ పెళ్లి రోజుకి వచ్చిన రాజు కావ్య అరవిందని పెళ్లి రోజుకి ఇంటికి తీసుకురాబోతున్నారా? అసలు వాళ్ళకి అరవింద ఎక్కడుందో ఎలా తెలిసింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా ఎంతో ఆనందంగా పెళ్లి రోజు జరుపుకుంటున్నారని చెప్పి దివ్య అయితే మురళీకి చెప్తుంది. ఇక ఆ మాట విని మురళి అయితే అంటూ ఉంటాడు, వాళ్ళు ఎప్పటికీ ఈ పెళ్లి రోజుని మర్చిపోలేనంత గిఫ్ట్ వాళ్ళకి ఇవ్వబోతున్నాను అని మురళి అయితే చెప్తూ ఉంటాడు. ఇక మురళి అలా చెప్తూ ఉండంగానే అప్పుడే ఇక పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. విక్కీ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తున్న విక్కీని చూసి పద్మావతి అయితే, ఏంటి సారు మీరు పైకి ఆనందంగా కనిపిస్తూ ఉన్నా కానీ లోపల వదిన ఇక్కడ లేదని మీరు బాధపడుతున్నారని నాకు తెలుసు సారు, వదిన ఖచ్చితంగా వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ దేవుడు మనకి అన్యాయం చెయ్యడు, తప్పకుండా వదిన్ని సాయంత్రం ఫంక్షన్కి ఇంటికి వచ్చేలా చేస్తాడు అని పద్మావతి అయితే విక్కీని ఓదారుస్తూ ఉంటుంది. తర్వాత ఇక ఫంక్షన్కి అయితే రాజు కావ్య ఇద్దరూ కూడా వస్తారు. అప్పుడే రాజు కావ్యలు ఇద్దరూ కూడా డ్యాన్స్ చేస్తూ రావడంతో అక్కడ పండగ వాతావరణం అయితే ఉంటుంది. అప్పుడే రాజు అయితే విక్కీతో అంటూ ఉంటాడు, ఏంటి విక్కీ ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే, నేను బాగున్నాను రాజ్, నువ్వెలా ఉన్నావో అని అడుగుతూ ఉంటాడు విక్కీ. తర్వాత పద్మావతి దగ్గరికి వెళ్తుంది కావ్య అయితే, ఎలా ఉన్నావక్క అని పద్మావతిని అడుగుతుంది. నేను బానే ఉన్నాను కావ్య, నువ్వెలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే, నేను బానే ఉన్నాను అని ఇద్దరు కూడా అలా క్షేమ సమాచారాలు అడుగుతారు. తర్వాత ఇక విక్కీ ముఖంలో ఏదో తెలియని వెలితి కనపడుతుంది రాజ్కి. అప్పుడే విక్కీ అలా ఉండడం చూసిన రాజ్ పద్మావతి దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏమైంది పద్మావతి, విక్కీ ఎందుకు అలా డల్గా ఉన్నాడు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి చెప్తూ ఉంటుంది, మురళి నిజ స్వరూపాన్ని వాళ్ళకి తెలుసు కాబట్టి మురళి ఇలా అరవింద్ని ఎక్కడో దాచిపెట్టి తనని చంపేస్తానని బెదిరిస్తున్నాడని అంతా కూడా చెప్తుంది. అప్పుడే అది విన్న రాజు కావ్య అయితే, ఆ మురళీగాడి నీచ స్వరూపాన్ని ఇప్పుడు వరకు అరవింద్కి తెలియకుండా ఉంచడం మీరు చేసిన తప్పు, వాడి నిజ స్వరూపం వదినికి తెలుసుంటే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని కావ్య అంటూ ఉంటుంది. ఆ దుర్మార్గుడు వదిన్ని అడ్డం పెట్టుకొని ఇదంతా చేస్తున్నాడు, వదిన్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని ఇంకా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, సరే మేము ఎలాగైనా సరే వాణ్ణి పట్టుకొని వస్తాము అని అంటూ రాజు కావ్య ఇద్దరూ కూడా బయలుదేరుతారు. అప్పుడే ఇక పద్మావతి అయితే ఎక్కడ దాచిపెట్టాడని వెతుకుతారు. మీరు కూడా వెళ్తే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, ఇంట్లో ఎవ్వరికీ కూడా చెప్పలేదు, అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి అన్న మాటకి విక్కీ అయితే అంటూ అంటూ ఉంటాడు విక్కీ, రాజు తప్పకుండా అక్క ఎక్కడుందన్నా వెతికి తీసుకొస్తాడు. రాజు కావ్యాలు వెళ్తే తప్పకుండా అక్క దొరుకుతుందని నాకు ఆశగా ఉంది అని అంటూ ఉంటాడు విక్కీ. చూసావుగా పద్మావతి, మీరు ఇక్కడ చూసుకోండి, మేము వెళ్ళి అక్కడ చూసుకుంటాము అని రాజు కావ్య ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. రాజు కావ్య ఇద్దరు కూడా అలా బయలుదేరుతూ ఉండంగానే ఇంతలో మురళి అయితే కనిపిస్తాడు కారులో రాజు కావ్యలకి. ఇక మురళి కనిపించడంతో అదిగోండి మురళి వెళ్తున్నాడు, ఆ కారులో ఉన్నాడు అని కావ్య అంటూ ఉంటుంది. అప్పుడే కావ్య మురళిని చూసేసరికి ఇక రాజు కూడా అవును వీడిని ఫాలో అవుతూ వెళ్తే తప్పకుండా అరవింద్ అక్క ఎక్కడుందో తెలుస్తుంది అని రాజు కూడా ఇక వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు మురళి వెనకాలే. మురళి ఇక ఒక ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక దూరంగా కార్ పార్క్ చేసి కావ్యరాజు ఇద్దరూ కూడా మురళి వెళ్ళిన ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వెనక వైపు నుంచి వెళ్ళి ఇక కిటికీలోంచి చూస్తూ ఉంటే అప్పుడే ఇక అరవింద్ అయితే కూర్చొని ఉంటుంది మంచం మీద. అరవింద చాలా బాధపడుతూ ఉంటుంది. అలా అరవింద్ని చూసి అక్క ఇక్కడే ఉంది అని అంటూ ఉంటాడు రాజు అయితే. అవునండి ఇక్కడే ఉంది, ఎలాగైనా అరవింద్ గారిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అని కావ్య చెప్తూ ఉంటుంది. వాడిక్కడుండగా మనం తీసుకువెళ్ళలేము, వాడు వెళ్ళిపోయాకే తీసుకువెళ్ళాలి, లేకపోతే ఈలోపే మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తాడు అని రాజు అంటూ ఉంటాడు. ఇంతలోకి మురళి అయితే ఫ్రూట్స్ తీసుకువచ్చి అరవింద్కి ఇచ్చి ఈ ఫ్రూట్స్ తిని రానమ్మా అని అంటూ ఉంటే ఇంకా ఎన్ని రోజులండి ఇలా ఉండేది, ఈరోజు విక్కీ పద్మావతి పెళ్లి రోజు, పెళ్లి రోజుని ఎంతో బాగా సెలబ్రేషన్ చెయ్యాలని అనుకున్నాను, కానీ ఇలాగా అందరం తలొక చోట ఉంటామని అస్సలు అనుకోలేదు అని అంటూ అరవింద బాధపడుతూ ఉంటుంది. బాధపడుకరివి, మనకి మంచి రోజులు వస్తాయి, తప్పకుండా అందరం కలిసిపోతాము అని మురళి చెప్తూ ఉంటాడు. సరే నువ్వు ఈ ఫ్రూట్స్ తింటూ ఉండు, ఇప్పుడే ఒక క్లయింట్ ఫోన్ చేశాడు వెళ్ళొస్తానని ఇక వీరు మురళి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే మంచి సమయం, మనం వెళ్ళి అక్కని తీసుకొని వద్దాము అని రాజు కావ్య మురళి వెళ్ళిపోయేదాకా ఉండి ఇక అరవింద దగ్గరికి వెళ్తారు. ఇక అరవింద రాజు కావ్యలను చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. రాజు కావ్య మీరా, మీరు ఇక్కడికి అని అనగానే మేము ఇక్కడికి ఎలా వచ్చామో తర్వాత చెప్తామక్క, నువ్వు రా వెళ్దాం అని అంటూ ఉంటాడు రాజైతే. నేను ఇక్కడే ఉండాలని, లేకపోతే విక్కీ పద్మావతుల ప్రాణాలకి ప్రమాదమని ఆయన చెప్పారు రాజ్, అందుకే నేను ఇక్కడున్నాను అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద్ అన్న మాటకి విక్కీ పద్మావతి ఇంటికి వచ్చేశారు. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. బావగారికి ఫోన్ చేసి చెప్పుదామనుకుంటే బావగారు ఫోను పనిచేయలేదట, అందుకే విక్కీ నన్ను తీసుకురమ్మని ఇక్కడికి పంపించాడక్క అని రాజ్ అయితే చెప్తూ ఉంటాడు అరవింద్కి. అవునా, సరే అయితే వెళ్దాం పదండి అని ఇద్దరూ కూడా ఇక బయలుదేరి అరవింద్ని తీసుకుని బయలుదేరుతారు. తర్వాత ఇక రాజు కావ్య ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. అప్పుడే విక్కీ అయితే అక్క కనిపించిందా అని ఎంతో ఆత్రగా అడుగుతూ ఉంటాడు. మీ అక్క కనిపించలేదు అని అనగానే ఒక్కసారి విక్కీ చాలా బాధపడుతూ ఉంటే విక్కీ అని అరవింద్ గొంతుకు వినపడుతుంది. అక్క అంటూ ఇక అరవింద్ని వెళ్ళి కౌగిలించుకుంటాడు విక్కీ అయితే. అక్క అని అనగానే ఏంటి విక్కీ, నీ మొదటి పెళ్లి రోజు సెలబ్రేషన్స్కి ఈ అక్క లేకుండానే చేసేసుకుంటావా అని అనగానే లేదక్క, పద్మావతి చెప్తూనే ఉంది, సాయంత్రం లోపు వదిన తప్పకుండా వస్తుందని. పద్మావతి మాటే నిజమైంది. అసలు thanks చెప్పాల్సింది రాజు కావ్యలకి, వాళ్లే నిన్ను తీసుకువచ్చారు అని అంటూ ఉంటాడు విక్కీ. అరవింద ఇంటికి రావడం చూసిన దివ్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ మురళి ఏం చేస్తున్నాడో ఏంటో, ఈ అరవింద్ని ఈ రాజు కావ్య తీసుకొచ్చేశారు. అసలు ఈ సంగతి ఆ మురళీకి తెలుసో లేదో అని పక్కకు వెళ్ళి మురళీకి ఫోన్ చేస్తుంది. మురళీకి ఫోన్ చేయంగానే ఏంటి దివ్య ఈ టైంలో ఫోన్ చేశావు, అక్కడికి బహుమతి పంపించడానికే సిద్ధం చేస్తున్నాను అని అంటూ ఉంటాడు మురళి. ఏంటి నువ్వు సిద్ధం చేసేది, అరవింద ఇక్కడికి వచ్చేసింది అని అనగానే ఏంటి అరవింద్ అక్కడికి రావడం ఏంటి, అరవింద్కి ఇప్పుడే కదా నేను ఫ్రూట్స్ తీసుకువెళ్ళి ఇచ్చాను అని అనగానే ఆ కావ్యరాజు ఉన్నారే వాళ్ళు అరవింద్ని ఇక్కడికి తీసుకువచ్చారు అని అంటూ దివ్య అయితే మురళికి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.